నిఖిల జగములేలురేడు నిన్ను నేలకుండునా. నిఖిల జగములేలురేడు నిన్ను నేలకుండునా. నిఖిల మెరుగు సర్వసాక్షి నిన్ను నెరుగకుండునా. నిఖిల మెరుగు సర్వసాక్షి నిన్ను నెరుగకుండునా. నిఖిల జగములేలురేడు నిన్ను నేలకుండునా. నిఖిల జీవరక్షకుండు నిన్ను నడపకుండునా. నిఖిల జీవరక్షకుండు నిన్ను నడపకుండునా. నిఖిల భువన నాయకుండు నిన్ను నడపకుండునా. నిఖిల భువన నాయకుండు నిన్ను నడపకుండునా. నిఖిల జగములేలురేడు నిన్ను నేలకుండునా. నిఖి నిఖిల మతని కప్పగింప నిన్ను మెచ్చకుండునా. నిఖిల మతని కప్పగించ నిన్ను మెచ్చకుండునా. నిఖిల మతని దనియేయనినా నీకు దుఃఖముండునా. నిఖిల మతని దనియేయనినా నీకు దుఃఖముండునా. నిఖిల జగములేలురేడు నిన్ను నేలకుండునా. నిఖిల జగములేలురేడు నిన్ను నేలకుండునా. నిండి అంతట ఉండువాడు నీలో నుండకుండునా. నిండి అంతటుండువాడు నీలో నుండకుండునా. నిండు మది నీనతని గొల్వ నీకు లోపముండునా. నిండు నతని నిండు మదినతని గొల్వ నీకు లోపముండునా. నిఖిల జగములేలురేడు నిన్ను నేలకుండునా. నిఖిల జగములేలురేడు నిన్ను నేలకుండునా. నిఖిల మెరుగు సర్వసాక్షి నిన్ను నెరుగకుండునా.